హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? ఇంకా మార్నింగ్ లేచిన దగ్గర నుంచి పనులు స్టార్ట్ అయిపోయాయి అన్నమాట. రేపు ఉగాది కదా, ఫాస్ట్ ఫాస్ట్గా పనులన్నీ ఫినిష్ చేసుకుంటే ఇంకొంచెం ఎక్స్ట్రా వర్క్ కూడా ఉంటుంది కదా మనకి పండగ ముందు రోజు, పండగ రోజు. సో అలాగా మళ్ళీ వీడియోస్ అప్లోడ్ చేయాలి అని చెప్పి మార్నింగ్ వెళ్ళేసి పనంతా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటూ వచ్చా. సో ఇది మా ఇంటి ముందు ముగ్గు ఈరోజు. ఇంకా ఆలస్యం ఎందుకు, నేనైతే టిఫిన్ వేసేసాను అనమాట ఫాస్ట్ ఫాస్ట్గా పిల్లలకి. ఎందుకంటే ముందు వాళ్ళ డాడీ వచ్చారు కాబట్టి వాళ్ళేమో స్కూల్కి వెళ్ళరు, ఈరోజు మురిపామన్నమాట, ఇంటి దగ్గరే ఉంటారు. అందుకని వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ వేడివేడిగా ఇడ్లీ చేసి తినిపించేసి కాసేపు ఇంట్లో ఆడుకున్నారు, పాలు అవి ఇవి తాగి.
నా కాఫీ కప్పులో షుగర్ క్యూబ్ నువ్వే నువ్వే, నా కంటి రెప్పల్లో కాటుక ముగ్గు నువ్వే నువ్వే, నా చెంపల కంటే జన్మపు సిగ్గు నువ్వే నువ్వే, నా ఊపిరి గాలిలో పర్ఫ్యూమ్ మళ్ళీ చుట్టేస్తావే మా బేబీ, నీ బుగ్గన పిండాలి మా బేబీ, నీకు ముద్దులు పెట్టాలి మా బేబీ, నా చున్నీ నీకు టై కట్టాలి. Craving, craving, craving for you నా పిల్లో పక్కన ఉన్నావు నువ్వు. Tripping, tripping, tripping on you నా ప్లేలిస్ట్ అయిపోయావు. Craving, craving, craving for you నా పిల్లో పక్కన ఉన్నావు నువ్వు. Tripping, tripping, tripping on you నా ప్లేలిస్ట్ అయిపోయావు.
మా బుడ్డిదాని డాన్స్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇక్కడైతే మా హస్బెండ్కి నేను బుల్లెట్ ప్రూఫ్ కాఫీ రెడీ చేస్తున్నా. ఇది చాలా సింపుల్ అండి. కొన్ని హాట్ వాటర్ తీసుకొని ఫస్ట్ అందులో కాఫీ పౌడర్ని బాగా మిక్స్ చేసి బటర్ కూడా వేసి కలపాలన్నమాట. అది బాగా మిక్స్ అయిన తర్వాత హాట్ వాటర్ వేసి తిరగొట్టడమే. చాలా అంటే చాలా సింపుల్. బటర్ అంతా కరిగి చక్కగా తిరగొట్టిన తర్వాత అది సేమ్ మనం పాలతో చేసిన టేస్టే ఉంటుంది. ఎందుకంటే బటర్ పాల నుండే కదా మనం చేసేది, అందుకని సేమ్ పాలతో చేసినట్టుగా ఉంటుంది. ఇది ఎక్కువ కీటో డైట్ చేసే వాళ్ళే వాడతారండి. అయితే మా హస్బెండ్కి బాగా ఇష్టం ఇది, ఆయన కూడా కీటో డైట్ ఫాలో అవుతారు ఎక్కువ, అందుకని ఆయన కోసమే చేస్తున్నా నేను. ఇంకా వేడివేడిగా అయితే తీసుకోలేము, చల్లారి కొడతాం కదా, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగుతారనమాట ఇది. కానీ భలే ఎనర్జీ ఉంటుందండి ఇది తాగితే. మీరు ఎప్పుడైనా ట్రై చేయండి, ఇంట్లో కొంచెం బటర్ ఉన్నప్పుడు ఇలాగా భలే టేస్ట్ ఉంటుంది.
కదా, ఇలా తిరగొట్టుకోవాలి. ఓకే.
వాళ్ళ డాడీ వచ్చిండు కదా, ఇక నేను ఫ్రీ బర్డ్ అయినా అనమాట. ఇక నాకు కొంచెం రెస్ట్. నాకు రెస్ట్ అంటే ఫిజికల్ రెస్ట్ కాదు, బ్రెయిన్కి రెస్ట్. ఇంకా వాళ్ళ డాడీని అయితే ఇక మోగిస్తారనమాట పోత. అయ్యో, ఈరోజు మీతో నేను ఒక టిప్ షేర్ చేసుకుందామని వచ్చా. ఇది నా చిన్నప్పుడు నేను ఈటీవీలో ఒక న్యూట్రిషనిస్ట్ చెప్పారనమాట. కందిపప్పు వల్ల గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వస్తుంది కదా, అలా రాకుండా ఉండాలి అని అంటే కనీసం 2 అవర్స్ అయినా నానబెట్టాలి వాటర్లో. అప్పుడు ఆ గ్యాసెస్ అన్నీ వాటర్లోకి రిలీజ్ అవుతాయి కాబట్టి తిన్నా మనకి ఈజీ డైజెషన్ అవుతుంది అని. ఎప్పుడో చిన్నప్పుడు చూశాను కదా, నాకు ఎందుకులే ఇది అనుకున్నా, కానీ అది అలాగే గుర్తుండిపోయి ఇప్పుడు పనికొస్తుంది అనమాట. సో చూసారుగా పప్పు బాగా నానింది, ఇప్పుడు వండేసుకుందాం. ఈ టిప్ మీకు ఎవరికైనా తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా నేను ఈరోజు చుక్కకూర పప్పు చేశాను అనమాట. చుక్కకూరను ఒక 2 టమాటాలు, పచ్చిమిర్చి, కొంచెమే మిర్చి పౌడర్ వాడతాను నేను, ఎందుకంటే ఎక్కువ కారం ఉంటే పిల్లలు తినరు కదా, పిల్లల కోసమైనా కొంచెం తక్కువ ఘాటుతో చేయాలి, అందుకని చెప్పేసి ఇలా తక్కువ కారంతో చేస్తున్నా. సో ఇంకా పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని తాలింపేసి పక్కన పెట్టి ఇంకా మిగిలిన పనులన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి రేపటికి కూడా ఈరోజే మేనేజ్ చేసుకుంటూ ఉన్నా అనమాట. మీరేం చేశారు ఈరోజు? మీరు ఏం వంట చేశారు? ఈరోజు స్పెషల్ ఏంటి? రేపు నేను చెప్పాను కదా రేపటి గురించి కూడా ఈరోజే అన్నీ మేనేజ్ చేసి పెట్టుకోవాలని. ఇంట్లో నువ్వుల నూనె కూడా అయిపోయింది పిల్లలకి మసాజ్ చేద్దామంటే. ఇంక అందుకనే పాలు కాసేపు ఫ్రిడ్జ్లో పెడితే పచ్చి పాల మీగడ వచ్చింది కదా, దాన్ని ఒక చిన్న గ్లాస్లోకి ఇలా తీసుకున్నా ఇద్దరికి సరిపడేటట్టు. సో ఇంక ఈ ప్యాకెట్స్ని చూడగానే నాకైతే మా చిన్నప్పుడు స్కూల్ పక్కన షాప్స్లో ఇలా కొనుక్కునే వాళ్ళం అనమాట. అప్పుడప్పుడు కొనుక్కునే వాళ్ళం, 1 or 2 rupees ఏమో ఉండేది. అసలు ఎంత ఇష్టంగా తినేవాళ్ళం. అవి చూడగానే గుర్తొచ్చిందనమాట చిన్నప్పుడు మెమోరీస్.
ఐస్ క్రీమ్ వేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ బొబ్బాస్కాయ వేసి ఐస్ క్రీమ్ వేయాలి. అప్పుడు పెట్టి
ఇట్లా ఉందా?
మిక్సీ పట్టేసి అలా ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇదే జ్యూస్ అన్నమాట.
ఇచ్చేసా డైరెక్ట్గా.
మా పిల్లలు చూడండి, నేను వాయిస్ ఇస్తారా అంటే వద్దు మమ్మీ నేను చెప్తున్నా ఉండు అని చెప్పి వాడే చెప్తున్నాడు. భలే ఫన్నీగా ఉంటుంది కదా పిల్లలు చెప్తుంటే, సరే అని చెప్పేసి చెప్పాను. నిన్నటి వీడియోలేమో మా హనీ, ఈరోజు ఈ స్మూతీ గురించే మా బాబు మీకు ఎక్స్ప్లెయిన్ చేశాడు, అర్థమైంది అనుకుంటా కదా. ఐస్ క్రీమ్ కొంచెం పపాయ వేసాను అనమాట, బొబ్బాస్కాయ ముక్కలు. వాటిని ఇలా స్మూతీ చేస్తే చాలా బాగుంది. నెక్స్ట్ అక్కడికి మనకి క్లయింట్ వచ్చారనమాట. తనకి స్టెప్ కట్ విత్ We cut అనమాట. బేస్ కట్ we cut చేసిన తర్వాత ఇట్లా లేయర్స్ లాగా కట్ చేసాము. ఇది మన వర్క్ అప్పుడప్పుడు చూపించాలి కదా, లేకపోతే నేను బ్యూటీషియన్ అని మీకు తెలుసో తెలీదో అని నా డౌట్ చూసే వాళ్ళకి కొంతమంది. నేను బ్యూటీషియన్ అండ్ మేకప్ ఆర్టిస్ట్ అండి. సో ఇట్లా కస్టమర్కి అయితే చేశాను అనమాట. బయట బాగా ఎండగా ఉంది కదా, ఇంకా బాబు బయటికి వెళ్ళి ఆడుకుంటా అంటే వద్దురా ఇలా పెయింటింగ్ వేసుకో అని చెప్పేసి ఒక బటర్ఫ్లై గీసేసాను అనమాట. గీసి కలర్స్ ఇస్తే ఇక కలరింగ్ చేస్తున్నాడు. పాపేమో హాయిగా నిద్రపోతుంది. వీళ్ళకి ఇలాగా ఏదో ఒక యాక్టివిటీ చేయించకపోతే వాళ్ళకి ఇంట్లో బోర్ కొట్టి ఫోన్ అన్నా చూస్తారు, లేకపోతే మన మైండ్ అన్నా తినేస్తారు అరిసి అరిసి. అందుకని ఇలాంటి చిన్న చిన్న యాక్టివిటీస్ చేయిస్తుంటే వాళ్ళకి బోర్ కొట్టదు, మనకి కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. సో ఇవాల్టి చిన్న వ్లాగ్ అనమాట ఇది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.